చల్లని క్లైమేట్లో healthy and tasty ragi soup. రొటీన్గా చేసే రాగి జావ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసి వాటిని కూడా వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వాటిని కూడా వేయించుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసి మరొక టూ మినిట్స్ వీటిని వేయించుకోండి. క్యారెట్ ముక్కలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వాటిని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి వాటిని కూడా వేయించుకోండి. ఇవన్నీ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు, కొత్తిమీర తరుగు వేసి వాటిని వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఎనిమిది కప్పుల నీళ్లు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ నీళ్ళని మరగనివ్వండి. మరొక గిన్నెలో ఎనిమిది స్పూన్ల రాగి పిండి తీసుకుని అందులో నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపి మరిగిన నీళ్ళలో పోసేయండి. ఈ రాగి పిండి పోసేటప్పుడు కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఈ రాగి పిండి ఉండలు కడుతుంది. మధ్య మధ్యలో అడుగు మాడకుండా తిప్పుతూ ఉండండి. ఇది కొద్దిగా మరిగిన తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి వేసి ఒక నిమిషం మరిగించుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండి కలిపి సర్వ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీగా, ఘాటుగా, హెల్దీగా రాగి సూప్ రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.